నిజామాబాద్ జిల్లాలో పంచాయతీ ఎన్నికల పోలింగ్ సందడి మొదలైంది. జిల్లా మొత్తం 1440 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. బరిలో 546 మంది సర్పంచ్ అభ్యర్థులున్నారు. ఓటు హక్కు వినియోగించుకోబోతున్నారు 2,48,583 మంది. 31 సమస్యాత్మక ప్రాంతాల్లో వెబ్కాస్టింగ్ కెమెరాలు కూడా ఏర్పాటు చేశారు అధికారులు.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో పంచాయతీ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుంది. ఓటర్లు ఓటేసేందుకు బారులు తీరుతున్నారు. ప్రస్తుతం మనం ఎడిపెల్లి మండలంలోని టానాకలం గ్రామంలో ఉన్నాం. నిర్ణీత సమయంలో పోలింగ్ని ప్రారంభించారు అధికారులు. ముఖ్యంగా ఇక్కడికి వచ్చేటువంటి ఓటర్ల కోసం, వికలాంగుల కోసం ఏర్పాట్లు కూడా చేశారు. జిల్లా వ్యాప్తంగా మొత్తం 319 గ్రామ పంచాయతీలో ఎన్నికలు పోలింగ్ నిర్వహిస్తున్నారు. మధ్యాహ్నం వరకు ఈ పోలింగ్ ఉంటుంది. దాని తర్వాత ఈరోజే రిజల్ట్ ఉండడంతో అధికారులు అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా చర్యలు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు నిజామాబాద్ జిల్లాలో 546 మంది అభ్యర్థులు తమ అదృశ్యాన్ని పరీక్షించుకొని ఉన్నారు. అది కామారెడ్డి జిల్లాలో 727 మంది అభ్యర్థులు తమ అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు. ఈ పంచాయతీ ఎన్నికల్లో సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల్లో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. వెబ్ కాస్టింగ్ కెమెరాల ద్వారా ఉన్నతాధికారులు ఎప్పటికప్పుడు ఈ పోలింగ్ సరళిని పర్యవేక్షిస్తున్నారు. మొత్తం మీద ఈ పోలింగ్ ప్రశాంతవంతంగా జరిగేందుకు భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా 2800 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. మధ్యాహ్నం 1 గంట వరకు ఆ పోలింగ్ జరగనున్న నేపథ్యంలో ఇప్పటికే ఓటర్లు భారీగా వస్తున్నారు. చలి తీవ్రత ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఇప్పుడిప్పుడే పోలింగ్ కేంద్రాలకు పెద్ద సంఖ్యలో చేరుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ అరవింద్తో దివాకర్, TV9 Nizamabad.